హాయ్ అండి, నమస్తే. వరంగల్లో శ్రీ శృంగేరి శంకరపీఠం శ్రీనివాస కాలనీలో ఈరోజు చాలా బాగా వేదాంత శ్రవణం జరిగిందండి. మీరు చూడండి.
వారి ఆశీస్సులు అందుకున్నారు. తర్వాత వారు పురాణాలపైన, శాస్త్రాలపైన ఎన్నో ప్రవచనాలు చేసి వారి ఇంటి పేరు పురాణం సార్థకం చేస్తున్నారు. గురువు గారు కాశీ, బృందావనం, పండరీపురం, నైమిషారణ్యం, గుంటూరు, తిరుమల ఇలా అనేక ప్రాంతాల్లో భాగవత సప్తాహాలు, లింగ పురాణ ప్రవచనాలు చేసి అభినవ శుక, పురాణ వాచస్పతి, పురాణ సార్వభౌమ అనే బిరుదులు అందుకున్నారు. ప్రత్యేకించి భాగవతంలోని మధుర ఘట్టాలను కళ్లకు కట్టినట్లుగా వివరించడం వీరి గొప్పతనం. సంస్కృతంలో విశేష పాండిత్యం గల గురువుగారు ఎన్నో మధురమైన శ్లోకాలు, కీర్తనలు, భజనలు రచించారు. అవి ఎంతో ఛందోబద్ధంగా, సంగీత రసభరితంగా ఉంటాయి. పాదుకాంత శ్రీ విద్యోపాసకులైన గురువుగారు నగునూరులో దుర్గా భవానీ ఆలయంలో ధర్మాధికారి అయి, ప్రధాన అర్చకులై అమ్మవారిని ఆగమ విహితంగా వైభవ
యజ్ఞాలను ఆచరిస్తాడు. ఆ తర్వాత స్వర్గలోకానికి వెళతాడు. స్వర్గలోకంలో సుఖాలు అనుభవిస్తాడు. పుణ్యం క్షీణమైపోతుంది. మళ్ళీ లోకానికి వస్తాడు, మళ్ళీ యజ్ఞాలు చేస్తాడు. ఇది ఎట్లా ఉంటుంది అంటే, సైకిల్ తొక్కేవాడు చక్రం కింద ఉన్నది కదా అని సంతోషపడి కిందికున్నటువంటి చక్రం పైకి వెళుతుంది, పైన ఉన్నది మళ్ళీ కిందికి వస్తుంది. ఇట్లా పునరపి జననార్థమైన సంసార చక్రంలో కొట్టుమిట్టాడుతూనే ఉంటాడు. అందుకని ఈయనను ఒక్కసారి ఈ చక్రం నుండి బయటపడవేయాలి, సంసార చక్రం నుండి బయటపడవేయాలి. సంసార చక్రంలో నుండి బయటపడాలి అంటే ఏం చేయాలి అంటే, ఈ కర్మలు ప్రధానమైనవి కావు. కర్మల వలన వచ్చేటువంటి ఫలాన్ని నీవు అపేక్షించకుండా కర్మల వలన అంతఃకరణం యొక్క శుద్ధిని చేసుకున్నావు అని అంటే స్వర్గలోకాలు నాకు కావాలి అనే కోరిక ఉండదు. స్వర్గలోకమును పొంది సుఖాన్ని అనుభవించడానికంటే కోటి కోటి రెట్లు అధికమైనటువంటి ఆనందం కలుగుతుంది. ఏం తెలుసుకోవడం వలన? జీవుని యొక్క స్వరూపాన్ని తెలుసుకోవడం, జీవుని యొక్క స్వరూపం పరమాత్మ అని తెలుసుకోవడం వలన. స్వర్గలోకంలో అనుభవించేటువంటి సుఖము ఏ ఆనందము కలదో ఆ సుఖము ఆనందం అనే పేరుతో పిలువబడేటువంటి దాన్ని కోటి కోటి రెట్లు అధికమైనటువంటి ఆనందం. అటువంటి ఆనంద స్వరూపుడైనటువంటి పరమాత్మను గురించి వీడికి తెలియపరచాలి అని భావించి ఒకనాడు ఆయన రాజ్యానికి వచ్చినాడు. నారాయణ నారాయణ జయ గోవింద హరే, నారాయణ నారాయణ జయ గోపాల. నారదుల వారు రాగానే ఒక ఉన్నతాసనం వేసినాడు, కూర్చుండబెట్టినాడు. అయ్యా ఉపదేశం చేయండి అని అంటే ప్రారంభం చేసినాడు. ఏ రాజా, యజ్ఞాన్ని చేసే సమయంలో నీవు అనేక పశువుల యొక్క హింస చేస్తున్నావు.
నీ చేత సంహరింపబడ్డటువంటి పశువులన్నీ కూడా స్వర్గలోకంలో ఎదురు చూస్తున్నాయి. ఎప్పుడు నీవు మరణించి ఆ లోకానికి వస్తావో, రాగానే కొమ్ములతో పొడిచి మమ్మల్ని చంపేస్తావా అని నిన్ను హింసించడానికి సిద్ధంగా ఉన్నాయ్యా అవన్నీ. ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నాడు అంటే, అయ్యో నేను హింస చేసినాను కావున నా చేత హింసింపబడ్డటువంటి పశువులు నన్ను హింస చేస్తాయా అని భయపడి ఇక ముందైనా జీవహింసతో కూడుకున్నటువంటి కర్మాచరణను మానుకోవాలి అనే ఉద్దేశంతో. మరి నేను కర్మాచరణ చేసినాను, నాకు ముక్తి అనేటువంటిది లభించదా, ముక్తి ఎట్లా లభిస్తుంది? ఇప్పుడు సరైన ప్రశ్న వేసినావు, నీకు సమాధానం చెప్తున్నాను వినవయ్యా అని నీకు ఒక కథ చెప్తాను వినమని పురంజనోపాఖ్యానాన్ని ప్రాచీన బర్హికి నారదుడు వినిపిస్తున్నాడు. పూర్వకాలంలో పురంజనుడు అనే పేరు గలవాడు ఒకడు ఉండేవాడు రాజు. ఆ రాజుగారికి ఒక సంకల్పం కలిగినది. ఏమిటి అని అంటే, నేను వివాహం చేసుకోవాలి, వివాహం చేసుకోవాలంటే ఒక అమ్మాయి కావాలి, అమ్మాయి ఎట్లా ఉండాలి, అందంగా ఉండాలి, నేను చెప్పినట్టుగా వినాలి. అందరూ అనుకున్నట్టుగానే ఈ పురంజనుడు కూడా అనుకున్నాడు. అనుకొని దేశమంతా తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతూ తిరుగుతూ ఉండగా ఇతనికి ఒక స్నేహితుడున్నాడు చిన్ననాటి నుండి. వానికి అవిజ్ఞాతుడు అని పేరు. ఏం పేరు? అవిజ్ఞాతుడు. చాలా మంచివాడు. ఏ కష్ట సుఖాలు వచ్చినా వానికి గనక చెప్పుకున్నాడు అనుకో పురంజనుడు, ఆ కష్ట సుఖాలన్నిటి కూడా తీర్చివేస్తాడు. కష్టాన్ని తొలగిస్తాడు, సుఖాన్ని ఇంకా సంతోషపడతాడు, కొంచెం సుఖం పడ్డాడు. అది వానికున్న లక్షణము అవిజ్ఞాతునికి. ఇక వీనికున్న లక్షణము అవలక్షణం ఏమిటి అంటే, స్నేహితుడు ఉన్నాడు అనే విషయాన్నే మర్చిపోతాడు. అంత సహాయం చేసే స్నేహితుడు ఉన్నా కానీ వాడిని మర్చిపోయి కష్టం వచ్చినా చెప్పుకోడు, వానికి సుఖం వచ్చినా చెప్పుకోడు. అనేక సందర్భాల్లో ఒరే నాయనా నీ కష్టం వచ్చినప్పుడు చెప్పురా, నేను సిద్ధంగా ఉన్నాను అని వాడంటాడు. వీడు మర్చిపోతాడు. వాని పేరేమిటి? అవిజ్ఞాతుడు. వీడేమో పురంజనుడు. ఇప్పుడు పెళ్లి చేసుకోవాలనే కుతూహలం ఏర్పడ్డప్పుడు వాడు అడగవచ్చు కదా సలహా. అంతా తెలుసును వానికి, ఎక్కడ అమ్మాయి ఉన్నదో తెలుసును, కానీ అడగడు. వాడెవడు నాకు సలహా ఇచ్చేది, నిర్లక్ష్యం చేస్తాడు. తిరగగా తిరగగా ఒక ఎత్తు పల్లాలతో కూడుకున్నటువంటి ఒక పర్వతం కనిపించినది. అందులో ఒక చక్కని ఉద్యానవనం కనిపించినది. ఏ అమ్మాయి కోసం వెతుకుతూ వెళుతూ ఉన్నాడో పురంజనుడు, ఆ పురంజనునికి అటువంటి లక్షణాలు కలిగిన అమ్మాయి కనిపించినది. చాలా అందంగా ఉన్నది. ఆహా, ఈ అమ్మాయిని చేసుకుంటేనే నా జీవితం ధన్యమవుతుంది అనుకున్నాడు. కానీ అమ్మాయి చుట్టూ 10 మంది పరిచారికలు ఉన్నారు. వాళ్ళు చాలా చిత్ర విచిత్రంగా ఉన్నారు. అమ్మాయి నెత్తిపైన ఒక 5 పడగల పాము కూడా విప్పుకొని, పడగలు విప్పుకొని ఉన్నది.
దగ్గర దాకా వెళ్ళినాడు. అమ్మాయి, నువ్వు చూస్తే ఇంత అందంగా ఉన్నావు, నీవెవరివి, నీవు ఎక్కడి నుంచి వచ్చినావు, నీ తల్లిదండ్రులు ఎవరు అని ప్రశ్న వేస్తే ఆమె ఆశ్చర్యపోయినది. ఈ ప్రశ్నలే ఉంటుంది అని తెలియదు ఆమెకు. నేనెవరినో నాకు తెలియదు, నా చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ చెలికత్తెలు ఉన్నారో ఈ 10 మంది ఉంటేనే నేను ఉంటాను, నా నెత్తిపైన ఉన్నటువంటి పాము ఉంటేనే నేను ఉంటాను, అది లేకపోతే నేను ఉండను, ఏదున్నా పర్వాలేదు, నిన్ను నేను ఇష్టపడ్డాను, నన్ను పెళ్లి చేసుకుంటావా? ఇటువంటి వరుడు వస్తే పెళ్లి చేసుకోవాలని ఎదురు చూస్తున్నటువంటి ఆ పురంజని, ఆ అమ్మాయి పేరు పురంజని అని పెట్టినాడు. పురంజనుడు ఇష్టపడ్డటువంటి అమ్మాయి కాబట్టి పురంజని. ఆ పురంజని కూడా ఏమన్నది అంటే, నీతో సమానమైన అందగాడు వచ్చి నన్ను అడిగిన తర్వాత ఏ అమ్మాయి పెళ్లి చేసుకోకుండా ఉంటుందయ్యా, తప్పకుండా నేను వివాహం చేసుకుంటాను అని అంగీకరించినది. చాలా సంతోషపడ్డాడు. ఇప్పుడు ఇద్దరికీ పెళ్లి జరిగినది. ఎవరు చెప్తున్నారు ఈ కథను? నారదుల వారు. ఎవరికి? ప్రాచీన బర్హికి. ఎక్కడికో వెళ్ళకూడదు, మళ్ళీ కథ నా దగ్గరనే ఉన్నారా లేదా అని అడగడానికి అప్పుడప్పుడు ప్రశ్న వేస్తుంటాను. నారదుడు ప్రాచీన బర్హికి ఈ కథను చెప్తున్నాడు. ఇప్పుడు పెళ్ళైనది పురంజనునికి పురంజనికి. అయిన తర్వాత పరిస్థితి ఏమైపోయినది అని అంటే, పరిస్థితి అంతా తారుమారైపోయినది. పురంజనుడు ఏమనుకున్నాడు అని అంటే, నేను చెప్పినట్టుగా వినేటువంటి భార్య నాకు కావాలి అని అనుకున్నాడు. కానీ అది చెప్పేట్టుగా వినేటువంటి వానిగా మారిపోయినాడు. ఎట్లా మారినాడు? ఆ విషయాలన్నీ రాసినాడు. అది తింటే వీడు తినాలి, అది నీళ్లు తాగితే వీడు నీళ్లు తాగాలి. ఇంకో విచిత్రం ఏమిటంటే, అది నవ్వితే నవ్వాలి, అది నిద్రపోతే వీడు నిద్రపోవాలి. ఇప్పుడు పరిస్థితి చాలా గందరగోళంగా మారిపోయినది. అనుకున్నదొకటి అయినదొకటి. కాలం గడుస్తూ ఉన్నది. ఇట్లా ఉన్నా కానీ ఏదో సవరించుకున్నాడు, కార్యక్రమాలు నడుస్తూ ఉన్నాయి. అనేక సంవత్సరాలు ఆమెతో విహరిస్తూ ఉన్నాడు, సుఖభోగాలు అనుభవిస్తూ ఉన్నాడు. ఇట్లా ఉంటూ ఉండగా ఒకనాడు ఏమైనది అని అంటే, అరణ్యానికి వెళ్ళినాడు వేటాడే నిమిత్తమై. అరణ్యానికి వేటాడే నిమిత్తమై వెళ్ళినాడు పురంజనుడు. వేటాడుతూ వేటాడుతూ ఉన్నాడు, అలసిపోయినాడు. సాయంత్రం అయినది, ఇంటికి వచ్చినాడు. ఇంటికి వచ్చే వరకు ఇల్లంతా గందరగోళమై కూర్చున్నది, ఇల్లంతా అంగడై కూర్చున్నది. ఏమిటి అంగడి అని అంటే, ఎక్కడి వస్తువులు అక్కడ చెల్లా చెదురుగా పడిపోయి ఉన్నాయి. ఉండవలసిన వస్తువులు ఉన్న చోట లేకపోతే ఏమంటాము? ఆ ఇల్లును చూసి ఏదో ప్రళయం వచ్చింది ఇంట్లో, ఎవరికో కోపం వచ్చింది ఇంట్లో, పురంజనుని కూడా అదే సందేహం కలిగినది. ఆ సందేహం కలిగి చెలికెత్తలను అడిగినాడు. దగ్గర దాకా రాగానే, ఏమే ఏం జరిగింది, ఎందుకు ఇల్లంతా ప్రళయం వచ్చినట్టుగా ఉన్నది అని అంటే, పురంజని తమరి భార్య అయినటువంటి సతీమణికి కోపం వచ్చినది. అప్పుడే గమనించినాడు, ఉన్న వస్తువులు ఉన్న చోట లేవు, అన్ని చెల్లాచెదరుగా పడిపోయి ఉన్నాయి. నెత్తిలో పెట్టుకోవలసినటువంటి మల్లెపూలదండ నేలపైన పడున్నది అనగానే, ఇది నా గృహిణి నా పైన కోపానికి వచ్చినది, ఎక్కడికి వెళ్ళినది మరి అని అంటే కోపగృహానికి వెళ్ళినదండి అని చెప్పినాడు. ఈ కథను మా గురువుగారు చెప్తూ ఉన్నప్పుడు మేము ఒక ప్రశ్న వేసినాము. అయితే వెనకటి కాలంలో కోపగృహాలు ఉండేవి కదా, మరి ఈనాటి కాలంలో ఎందుకు కోపగృహాలు కట్టడం లేదు? ప్రత్యేకంగా బెడ్రూమ్ ఉంటుంది, అతిథులు నివాసం చేసేది ఉంటుంది, దేవతా మందిరం ఒకటి ఉంటుంది. అట్లానే వెనకటి కాలంలో కోపగృహాలు అని ఉండేవి. మా గురువుగారు ఏమన్నాడంటే, ఇల్లంతా కోపగృహమే కదా మరి, ప్రత్యేకంగా ఒక రూమును నిర్మించాల్సిన అవసరం లేదు, ఇల్లంతా కోపగృహమే. కోపగృహంలోకి వెళ్ళినదనే విషయం తెలుసుకోగానే పురంజనుడు కోపగృహంలోకి వెళ్ళినాడు. వెళ్ళే వరకు పరిస్థితి ఎట్లా ఉన్నది వర్ణిస్తాడు. నల్ల చీర కట్టుకోనున్నది, నల్ల చీర కట్టుకొని నేలపైన పడుకోనున్నది, వెంట్రుకలు విరబోసుకోనున్నది. ఇటు వెళితే అటు చూస్తుంది, అటు వెళితే ఇటు చూస్తుంది. అంటే కోపంలో కొంచెం ఆధిక్యతనే ఉన్నది అని గమనించినాడు. చివరికి ఏం చేసినాడు, దగ్గర దాకా వెళ్ళి ఆమెను వశీకరించుకొని తొడపైన తలను పెట్టుకొని విసనకర్రతో వీస్తూ ఉన్నాడు. కోపం వచ్చినటువంటి స్త్రీని ఎట్లా అనునయం చేసి వశపరుచుకోవాలనో ఆ కోపాన్ని పొందినటువంటి భర్తలకే తెలుసును ఆ లక్షణము. విసనకర్రతో విసురుతూ ఒక మాట అన్నాడు, ఏమే ఇంత కోపం రావడానికి కారణం ఎవరు చెప్పు, వాడిని దండిస్తాను అనగానే సంతోషపడుతుంది, కోపమంతా మాయమవుతుంది అనుకున్నాడు. నోరు విచ్చి ఏమన్నది అంటే, నీ వలననే అన్నది. నేనేం చేసినాను ఇంత కోపం రావడానికి కారణము అనంటే, నీవు అడవికి వెళ్ళే సమయంలో నన్ను తీసుకువెళ్ళలేదు, ఇది నా కోపానికి కారణము. లోపల ఏమనుకున్నాడు అనంటే, రామేశ్వరం వెళ్ళినా నేను అడవికి వెళ్ళినా కానీ నాతో పాటు నీవు రావా అన్నావు. అప్పటి నుండి ఏమనుకున్నాడు అనంటే పురంజనుడు, అడవికి వెళ్ళని, స్వర్గానికి వెళ్ళని, ఎక్కడికి వెళ్ళినా కానీ నిన్ను తీసుకువెళ్తానే అనగానే చక్కగా అలంకారం చేసుకున్నది పురంజనితో సంసారం చేయడం పూనుకున్నాడు. హాయిగా సంసారం జరుగుతూ ఉన్నది. ఇంతలో ఏ పురంజనుడు భోగవతి అనే పేరు గల నగరంలో నివాసం చేస్తూ ఉన్నాడో ఆ నగరానికి శత్రువుల యొక్క దాడి ఏర్పడ్డది.
వాళ్ళంతా కూడా రకరకాల ఆయుధాలను తీసుకొని యుద్ధాన్ని ప్రకటించినారు. ఆకస్మిక యుద్ధం అది. అప్పుడు పురంజని తన భార్యను పిలిచి, రాజులు సామంతరాజులు నాతో యుద్ధం చేయడానికి వచ్చినారు, వాళ్లతో నేను యుద్ధం చేయడానికి వెళుతున్నాను, నాకు వీరతిలకం దిద్దవే, వీరతిలకం దిద్దినది, తప్పకుండా మీకు విజయముగాక అని పంపించినాడు. వాళ్లతో యుద్ధం చేయడానికి వెళ్ళినాడు. కానీ భీకరమైనటువంటి సంగ్రామం జరుగుతూ ఉంటే ఆ యుద్ధంలో వచ్చినటువంటి ఏ రాజులున్నారో వాళ్ళు ఈ పురంజనుడిని చంపి పారేసినారు. చనిపోయే సమయంలో పురంజనుడు ఏమని ఆలోచన చేస్తూ ఉన్నాడు అంటే, నాకు పెళ్లి చేసుకోవాలనే సంకల్పం కలగగానే అనేక దేశాలను తిరుగుతూ తిరుగుతూ వస్తే ఈ భోగవతి నగరంలో ఒక అమ్మాయి నాకు తారసపడ్డది, అందగత్తె. ఆమెను పెళ్లి చేసుకున్న నాటి నుండి నేను అనేక సుఖాలను అనుభవించినాను. అటువంటి సుఖాలను అందించినటువంటి నా భార్య నేను మరణించిన తర్వాత ఏమవుతుందో, దాని పరిస్థితి ఎట్లా ఉంటుందో, నా పిల్లల పరిస్థితి, అప్పటికే పిల్లలు పుట్టినారు చాలామంది, వాళ్లకు పెళ్ళిళ్ళైనాయి, వాళ్లకు మనవలు, ఆయనకు మనవలు మనవరాళ్ళు కూడా వచ్చినారు. నేను గనక ఒకవేళ మరణిస్తే నా సంసారం అంతా కింది మీద అయిపోతుంది. నా పురంజని నా భార్య ఆరోగ్యం లేని సమయంలో మందులు వేసుకుంటుందో లేదో, సకాలానికి భోజనం చేస్తుందో లేదో అని చింతిస్తూ ఉన్నాడు. ఏదైనా యాత్రలకు వెళ్ళిన తర్వాత పిల్లలను ఇంట్లో ఉంచి వెళుతాము. కాశీలో కూర్చొని విశ్వనాథుని గురించి ఆలోచన పక్కకు పెట్టి పిల్లలు వండుకున్నారో లేదో, టిఫిన్ చేసినారో లేదో, ప్రతి క్షణ క్షణానికి అదే పని. కాశీకి పోయింది ఎందుకు, వీటన్నిటిని వదిలిపెట్టి విశ్వేశో జనకో ద్రుమాచ జనని గంగాచ మాతృచస, వాళ్ళ గురించి విచారం చేయాలి. కానీ అక్కడికి పోయినా కాశీకి పోయినా రామేశ్వరం పోయినా శనీశ్వరం తప్పులు అన్నట్టుగా మనం కూడా సంసారాన్ని వదిలిపెట్టుకోకపోతే యాత్రలు చేసి ప్రయోజనం లేదు. ఎటువంటి సందర్భంలో భార్యను గురించి చింతిస్తూ ఉన్నాడు పురంజనుడు? మరణావస్థలో ఉన్న సమయంలో అనేక గాత్రంలో ఉన్నటువంటి అవయవాలు క్షతములైపోయిన క్షతగాత్రుడైనాడు. ఇంకో 2-3 నిమిషాల్లో మరణించబోతున్నాడు. ఎప్పుడైనా వానికి ఆ స్నేహితుడు జ్ఞాపకం రాలేదు. పిలిస్తే క్షణంలో వచ్చేవాడు, తీసుకుపోయి ఆసుపత్రిలో చికిత్స చేసేవాడు, వాడిని ఆరోగ్యవంతుని చేసి వాడిని బతికించేవాడు. అవిజ్ఞాతుడిని. వాడికో లక్షణం ఉన్నది అవిజ్ఞాతునికి, పిలిస్తే కానీ రాడు వాడు. ఈ పోలీసుల పరిస్థితి ఎట్లా ఉంటుంది అంటే కొట్లాడుకుంటుంటే చూస్తూ ఉంటారు. మన ఊటి వాడు ఏమయ్యా మీరు కొట్లాడుతుంటే చూస్తున్నారు, అప్లికేషన్ ఇవ్వాలయ్యా పోలీస్ స్టేషన్లో, అప్పుడు మాకు ఆర్డర్స్ వస్తాయి, వచ్చిన తర్వాత మేము. ఫైర్ ఇంజన్ వాడు కూడా కాలిపోతున్నా కానీ ఇల్లు చూస్తూ ఉంటాడు, ఏమయ్యా ఇల్లు కాలిపోతుంది, మాకు ఆర్డర్ రాలేదండి, ఏం చేయమంటారు.
ఆ అవిజ్ఞాతుని లక్షణం కూడా అట్లానే ఉన్నది. వాడిని పిలవకపోతే రాడు, కానీ వాడిని పిలిస్తే మాత్రము నీవే తప్ప ఇతఃపరంబరగా అని పరమాత్మ ఎట్లయితే అంటామో వాడు అన్ని రకాల సహాయం చేసేందుకు సిద్ధంగా ఉంటాడు. వీడిని అడుగుదాము పురంజనుణ్ణి, పురంజన పురంజన నీకు స్నేహితుడు ఉన్నాడు కదా అవిజ్ఞాతుడు పిలవచ్చు, బింకం వీనికి, వాడెందుకు పిలిచేది, ఉంటే ఉంటాను చస్తే చస్తాను, వీని బింకం వీనికి. చివరికి ఏమైపోయినది, వీడు ఆ క్షతగాత్రుడై ప్రాణాలను కోల్పోయినాడు. మరణించే సమయంలో తన భార్యను స్మరిస్తూ మరణించినాడు. కావున పురంజనునికి రెండవ జన్మ వచ్చినది స్త్రీ జన్మ. ఒక మహారాజు గారింటిలో పుత్రికగా జన్మించినది. కాలాంతరంలో యువతి అయినది. యవ్వనం వచ్చిన తర్వాత ఆ అమ్మాయికి వరాన్వేషణ చేసినారు. మంచి వరుడు దొరికినాడు, ఒక దేశానికి సంబంధించిన యువకుడు. ఆ యువకునికి ఇచ్చి పెళ్లి చేసినారు. పెళ్లి చేసిన తర్వాత ఆ మహారాజు గారి వలన పురంజనుడు స్త్రీగా మారి యువతిగా మారి పెళ్లి చేసుకున్నాడు కదా, 7 కొడుకులు పుట్టినారు. పుట్టిన వాళ్ళంతా కూడా మహాసమర్థులై ఉన్నారు. వాళ్ళందరికీ పెళ్లిళ్ళు జరిగినాయి. 7 కోడళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు అంటే, అత్తమ్మ కాళ్ళు వత్తనా, అత్తమ్మ తలకు రాయమంటారా, అత్తమ్మ ఏం వంట వండమంటారు. అప్పుడు ఆమె సంతోషానికి అవధులు లేవు. జగత్తులో అత్త శిఖామణి, ఒకవేళ బిరుదే కనుక ఇస్తే అత్తలలో శిఖామణి ఎవరైనా ఉన్నారా అంటే నాతో సమానమని చెప్పితే వినేటువంటి కోడళ్ళు, సమర్థులైనటువంటి కొడుకులు, అందగాడైనటువంటి భర్త, భోగాలు అనుభవించడానికి రాజభోగాలు భోగాలు అన్నీ ఉన్నాయి. ఇంతలో ఏమైనది, ఆ 7 కొడుకులతో కూడుకున్నటువంటి రాజ్యాన్ని కూడా అకస్మాత్తుగా దండయాత్ర చేసినాడు. ఇంత సుఖం వచ్చినప్పుడు మళ్ళా వీడి జ్ఞాపకమే రాలేదు అవిజ్ఞాతుడు. ఒరే నాయనా, నేను ఒకటి అవిజ్ఞాతుడు, నువ్వెందుకయ్యా, నువ్వు లేకున్నా కానీ నేను సుఖాన్ని అనుభవిస్తూనే ఉంటాను, నీ అవసరం లేదు పో అన్నాడు. ఇంతలో ఏమైపోయినది, యుద్ధానికి వెళ్ళే సమయంలో ఈ స్త్రీ రూపంలో ఉన్నటువంటి పురంజనుడు అందరికీ వీరతిలకాన్ని దిద్ది యుద్ధానికి ప్రోత్సహించినది. భీకరమైన సంగ్రామం జరిగినది. కానీ విచిత్రం ఏం జరిగినది, విధి వక్రించి 7 కొడుకులతో కూడుకున్నటువంటి మహారాజు గారిని చంపి పారేసినారు రాజులంతా కూడా కలిసి. తనకు వైధవ్యం రావడం కాకుండా తన 7 కోడళ్లకు కూడా వైధవ్యం రావడాన్ని దిగమింగుకోలేక ఆ శ్మశాన భూమిలో రణభూమిలో ఏడుస్తూ కూర్చున్నది అనే ఈ కథను చెప్పినాడు. ఈ కథ అంతా ఎట్లా ఉన్నది అంటే, అత్తమ్మ కుండలో ఉన్న నీళ్లను తీసుకురావడానికి కోడలను కుండలో ఉన్న నీళ్లు ఇక్కడికి వస్తే బాగుండును కదా అని అన్నట్టుగా పరోక్ష ప్రియాయ హి దేవ, పరోక్షముగా అర్థం చెప్తున్నది. అసలు ఏమిటి ఈ కథ, అంత గందరగోళంగా ఉన్నది, ఈ కథ నాకు అర్థం కాలేదు అని పరీక్షిత్ అడిగితే శుకుడు దానికి ముందటి అధ్యాయంలో విశాలమైనటువంటి వర్ణనం చేసినాడు. పురంజనుడు అనంటే ఎవరో కాదు, జీవుడు.
ఈ జీవునికి ఒక స్నేహితుడున్నాడు. ఆ స్నేహితుడు ఎవరు అని అంటే అవిజ్ఞాతుడు. అవిజ్ఞాతుడు అంటే ఎవరు? పరమాత్మ. వాడికి ఉండే లక్షణం ఏమిటి అని అంటే ఎప్పుడూ కళ్ళు పెట్టుకొని చూస్తూనే ఉంటాడు. జీవునికి సంబంధించినటువంటి విషయంలో ఆసుపత్రి ఎప్పుడూ తీసే ఉంటుంది 24 గంటలు. ఎవరి కోసము? రోగుల కోసము. పరమాత్మ ఎప్పుడూ కన్నార్పకుండా ఏదో జోలపాటలు వాడతాం మనం, పడుకోబెడతాం, జో అచ్యుతానంద జో జో ముకుంద అని. కానీ వాడు కనుక నిద్రపోయినాడు అనుకోండి, ప్రపంచం ఉంటుందా? నిమిత్త మాత్రానికి మనం ఆ సేవ చేస్తాం కానీ వాడు మాత్రం ఎప్పటికీ మనం నిద్రపోయినా కానీ వాడు నిద్రపోకుండా మనం రక్షించడానికి ఉంటాడు. అది పరమాత్మకు సంబంధించిన లక్షణము. ఇక జీవునికి సంబంధించిన లక్షణం ఏమిటి అని అంటే నేనే అన్ని చేసుకునేటువంటి కోన్యోస్తి సదృశోమయ, నాతో సమానమైన వాడు ఎవడున్నాడు కనుక. ఏమిరా ఇల్లు ఎవరు కట్టుకున్నారు? నువ్వే నా నేనే కట్టుకున్నాను ఇల్లును, నేనే వంట చేసినాను, నేనే అలంకరించుకున్నాను. నీలో ఉండి పరమాత్మ ఆ పనులన్నింటినీ కూడా చేయిస్తూ ఉన్నప్పటికీ కూడా వాడు చేస్తున్నాడు అని అనకుండా నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను అని అనుకుంటాడు. వీడు ఏం చేసినాడు? పురంజనుడు వివాహం చేసుకోవాలి అని 9 ద్వారాలతో కూడుకున్నటువంటి నగరంలోకి ప్రవేశించినాడు. 9 ద్వారాలతో కూడుకున్న నగరం అంటే శరీరము. శరీరం అనేటువంటి నగరంలోకి ప్రవేశించిన తర్వాత ఒక అమ్మాయి కనబడ్డది. మనస్సు లేదా బుద్ధి అనే పేరు గల అమ్మాయి. ఆ అమ్మాయి సుందరంగా ఉన్నది. ఆమెకు తలపైన 5 పడగలతో కూడుకున్నటువంటి పాము కూడా ఉన్నది. పంచ ప్రాణాలు అని అర్థము దానికి. పంచ ప్రాణాలతో ఆ అమ్మాయి ఏం చెప్పినది అంటే పరిచయం చేసుకునే సమయంలో, నేను కనుక ఒకవేళ నిద్రపోయినా కానీ ఈ పామే నన్ను రక్షిస్తుంది. పంచప్రాణాలు అని అంటే శరీరంలో 5 రకాల వాయువులు ఉంటాయి కదా, ఆ వాయువులు లేకపోతే జీవుని యొక్క ఉనికి ఉండదు అని ఇప్పటిదాకా మనం కొన్ని మాటలు చెప్పుకున్నాం. మరి వెనుక చుట్టూ ఉన్నటువంటి సఖీలు, స్నేహితురాళ్ళు, చెలికత్తెలు వీళ్ళంతా ఎవరు? 10 మంది ఉన్నారు అని అన్నాం కదా. ఆ 10 మంది ఎవరో కాదు, శరీరంలో ఉన్నటువంటి ఇంద్రియాలు. దశేంద్రియ సమన్వితం త్వక్చక్షు శ్రోత జిహ్వా ఘ్రాణములు వాక్పాణి పాద పాయు ఉపస్థ. మొత్తం ఇంద్రియాలన్నీ 10 ఇంద్రియాలు. ఇవి బయటి ఇంద్రియాలను 10 ఇంద్రియాలను బహిరింద్రియాలు అనే పేరుతో పిలుస్తారు. అంతరింద్రియమైనటువంటి బుద్ధి లేదా మనస్సు అనే పేరుతో పిలవడాన్ని అంతరింద్రియము అంటాము. ఏ తర్వాత అంతరింద్రియమైనటువంటి ఏ బుద్ధి గలదో అది 10 ఇంద్రియాల చలికత్తలతో సేవలు అందుకుంటూ ఉంటుంది. ఆ చలికత్తల్లో ఏ ఒక్క చలికత్త లేకపోయినా మనస్సుకు ఏ సంకేతాలు అందవు. ఇంకో విచిత్రం ఏమిటిది, వాళ్ళ అనుబంధం ఎంత గొప్పది అని అంటే లోపల ఉన్నటువంటి మనస్సు లేకపోతే మిగతా ఇంద్రియాలు ఏవి కూడా పనిచేయవు. అదొక పెద్ద వ్యవస్థ. రెండింటికి అనుబంధం అంత గొప్పగా పెట్టినాడు. అందుకనే అది చెలికత్తే, అది మహారాణి అయి కూర్చున్నది.
ఇట్లా పురంజనుడికి సంబంధించినటువంటి చరిత్రను వర్ణిస్తూ, ఒక రాజుగా ఒక పురుషునిగా వర్ణిస్తూ, పురంజనుడు ఒక జీవుడు, ఆ జీవుడు బుద్ధికి వశుడైపోయినాడు. ధ్యాయతీవ లీలాయతీవ అని ఒక ఉపనిషత్తు ఉన్నది. ఎప్పుడు జీవుడు బుద్ధితో కూడుకొని ఉంటాడో. ప్రవచనం శాస్త్రి గారు చేస్తున్నప్పుడు కోతి వచ్చిందట ఇక్కడికి, అరటిపండు తీసుకొని పోయిందట. కృష్ణునికి సంబంధించిన కథలు చెప్పేటువంటిది భాగవతం కాబట్టి ఆవు వచ్చింది. ఇంతకన్నా నిదర్శనం ఇంకేం లేదు. నేను అడిగిన జోషి గారిని ఈ ఆటువంటి సిద్ధాంతం ఏమిటనే విషయం అందరూ తెలుసుకోవాలనేటువంటి దాన్ని దృష్టిలో ఉంచుకొని అచ్చమైన వరగల్లు పట్టణం ఇది వేదాంతానికి ఆలవాలమైనటువంటిది. విశిష్టాద్వైతానికి కూడా ఎంతోమంది మహానుభావులు ఇక్కడ ఉండి వారి సిద్ధాంతాన్ని చెప్పుకున్నారు పాఠాలుగా. ఇక్కడ అనేక మంది అద్వైత వేదాంతానికి సంబంధించినటువంటి మహనీయులు కూడా ఇక్కడ పాఠ ప్రవచనాలు చెప్పుకున్నారు. అటువంటి చోట శారదా శృంగేరి శంకర మఠంలో భాగవతంలోని పురంజనోపాఖ్యానాన్ని ఈ కథను చెప్పమని ఆదేశించిన జగద్గురువుల యొక్క ఆదేశాన్ని పరిపాలించి మీ అందరికీ అయినంత వరకు తెలియపరిచి, చివరి సిద్ధాంతం ఏమిటంటే పరమాత్మను మీరు చూచినారా? మళ్ళీ ఒకసారి ప్రశ్న వేస్తున్నాను, ఈ ప్రశ్నకు సమాధానం చెప్పితే వదిలిపెడతాను, లేకపోతే మళ్ళా కథను ప్రారంభం చేస్తాను. వాళ్ళు వచ్చి నిలబడ్డారు ఇప్పటికే సన్మానం చేయడానికి. పరమాత్మ ఉన్నాడా? ఉన్న పరమాత్మను మీరు చూసినారా? ఎట్లా చూసినారు? కార్యరూపంలో చూసినారు. కార్యరూపం ఏది అంటే జీవుని యొక్క స్వరూపంలో చూసినారు. జీవుని యొక్క స్వరూపంలో చూసినాము కానీ పరమాత్మ యొక్క స్వరూపంలో చూడాలి అని అంటే ఇంకా ఇటువంటి వేదాంత చింతనలను చేస్తూ ఉండడం వలన పరమాత్మ యొక్క స్వరూపాన్ని చూసిన వాళ్ళం అవుతాము. ఇందుగలడు అందులేడను సందేహం వలదు చక్ర సర్వోపగతుండు అని బల్లగుద్ది చెప్పినటువంటి ఏ ప్రహ్లాదుని వాక్యం ఉన్నదో నోటికి అంటాము మనము, కానీ ప్రహ్లాదునికి ఏ విధంగా భగవత్ సాక్షాత్కారమైనదో అటువంటి సాక్షాత్కారాన్ని మనం పొందాలి అంటే ఇటువంటి వేదాంత చింతనలు జరుగుతూనే ఉండాలి. ఒక్కసారికే జ్ఞానాన్ని పొందిన వాళ్ళు కొంతమంది అయితే అనేక సార్లు చింతన చేయడం వలన జ్ఞానాన్ని పొందిన వాళ్ళు కొంతమంది ఉన్నారు అని వేదాంతంలోనే చెప్పబడ్డది. మన గురువు ఉభయ జగద్గురువుల యొక్క పరిపూర్ణ అనుగ్రహాశీస్సులు సదా సర్వకాలాలుండి ఇటువంటి జ్ఞాన యజ్ఞాలను ఆచరించేటువంటి అనుగ్రహాన్ని ఇచ్చినందుకు మళ్ళొక్కసారి శ్రీ గురుద్వయ చరణారవిందాలకు సాష్టాంగ ప్రణామాలు సమర్పించుకుంటూ అహం బ్రహ్మాస్మి సంస్థను ఇంకా అనేక రకాలుగా స్తుతిస్తూ నా వాక్యాలకు విరామాన్ని ఇస్తున్నాను. గోపాలకృష్ణ భగవానికి, శ్రీకృష్ణ గోవింద హరే మురారే, హే నాథ నారాయణ వాసుదేవ, శ్రీకృష్ణ గోవింద.
ధ్రువస్తుతి గురించి రేపుంది, దానికోసం కూడా మీరు ఇంకా ఎదురు చూస్తున్నారని తెలుసు. నేటి గురువు గారికి దక్షిణ తాంబూలం ఇవ్వాల్సిందిగా శ్రీ బ్రహ్మశ్రీ సంగమేశ్వర జోషి గారిని కోరుతున్నాను.
స్థితిలో మళ్ళీ గురువు గారి దర్శనం మనకు లభిస్తుందని కోరుకుంటూ ఇప్పుడు ఒక 30 నిమిషాల విరామము, తర్వాత మళ్ళీ మన సంచిక ప్రారంభించుకుందాం. మఠ పద్ధతుల ప్రకారం దయచేసి ఈ గెటప్లో ఉన్న.